Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనం సేల్కి తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి ఒక టూ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి కానూరు. అలాగే మన కామినేని హాస్పిటల్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. ఇది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అనమాట. అంటే మనకి చుట్టూ సెట్ బ్యాక్స్ అనమాట, పక్కా అప్రూవల్తో కట్టిన ఫ్లాట్స్ అనమాట ఇవన్నీ కూడా. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు వందల అరవై, అంటే మనకి త్రిబుల్ బెడ్రూమ్ కట్టే అంత ఎస్ఎఫ్టీ అనమాట ఈ ఫ్లాట్. కానీ టూ బిహెచ్కే కట్టారనమాట. మంచి డీలక్స్ ఫ్లాట్ అనమాట. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇది కామినేని హాస్పిటల్ వంద అడుగుల రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ప్లాట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా స్పేసెస్గా ఉందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి యాభై ఆరు లక్షలు చెప్తున్నారండి. అలాగే ల్యాండ్ షేరింగ్ వచ్చేసి యాభై గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అనమాట. మనకి ఒక పెయింటింగ్ అయితే వర్క్ ఉంటుందండి. మిగతా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, ఏం వర్క్ లేదనమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thank you.